ఫ్లెక్సీలు తొలగించినంత మాత్రాన ప్రజల గుండెల్లో నిరంజన్ రెడ్డి పట్ల ఉన్న అభిమానాన్ని చేసిన అభివృద్ధిని మర్పించలేరు నిరంజన్ రెడ్డి మీద కోపంతో దసరా దీపావళి కోసం ఏర్పాటు చేసిన నూతన వాణిజ్య వర్గాల ఫ్లెక్సీలు కూడా తొలగించడం అన్యాయం కాంగ్రెస్ పార్టీ కక్షపూర్తి చర్యలతో రాజకీయ వైషమ్యాలను సృష్టిస్తుంది నిరంజన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను ఇరవై నాలుగు గంటలు గడవకముందే తొలగించడం వికృత చర్య అని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపించారు నిరంజన్ రెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు అభివృద్ధి మరచి ఇచ్చిన వాగ్దానాలు మరచి పొద్దున లేస్తే నిరంజన్ రెడ్డిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారని అన్నారు నిరంజన్ రెడ్డి రాజకీయ ప్రస్థానంలో అభివృద్ధి తప్ప కక్ష్యూరిత చర్యలకు పాల్పడలేదని అన్నారు బిఆర్ఎస్ పార్టీ బిఫాం మీద గెలిచి కనీసం మర్యాద లేకుండా నిరంజన్ రెడ్డి ఫ్లెక్సీలు తొలగించడం నీతిమాలిన చర్య అని దుయ్యబట్టారు గతంలో ఫ్లెక్సీలు ఎవరు ఏర్పాటు చేసిన మినిమం వారం రోజులు వాళ్లకు సమయం ఇచ్చామని అన్నారు కనీస సమాచారం ఇవ్వకుండా ఫ్లెక్సీలు తొలగించడం కాంగ్రెస్ పార్టీ పరాకాష్టకు నిదర్శనం అని అన్నారు డబ్బుల సంచులతో కన్నతల్లి లాంటి పార్టీని మోసం చేసి అధికార దాహముతో పదవులు పొందిన వారికి ప్రజల మనసులో చోటు ఉండదని ఇకనైనా కక్ష్యపూర్తి చర్యలు మానుకోవాలని హితవు పలికారు పట్టణ అధ్యక్షులు పి రమేష్ గౌడ్ మాట్లాడుతూ నిరంజన్ రెడ్డి జన్మదినం అభిమానులు శ్రేయోభిలాషులు ఘనంగా నిర్వహించి నూట ఇరవై ఐదు యూనిట్ల రక్తం సేకరించారని వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు వనపర్తిలో రాజకీయ పార్టీలు హుందాగా వ్యవహరించేవని కానీ నేటి పాలకులు కక్షపూర్తిగా ఇరవై నాలుగు గంటల్లో నిరంజన్ రెడ్డి అభిమానులు కట్టిన ఫ్లెక్సీలు తొలగించడాన్ని తీవ్రంగా ఖండించారు గతంలో మేము కూడా చైర్మన్ పదవి చేశామని ఈ విధంగా చేయడం దురదృష్టకరం అని అన్నారు వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాజకీయ వైషమ్యాలను సృష్టిస్తుంది అని మేము ఏనాడు ఇటువంటి చర్యలకు పాల్పడలేదని అన్నారు వివేకానంద విగ్రహం దగ్గర మేము ఏర్పాటు చేసుకున్న హార్డింగ్ నందు వెనలే ఫ్లెక్సీ కట్టినా మేము ఉందాగా ఉన్నామని అన్నారు ఫ్లెక్సీలు తొలగించడం అనాగరిక చర్య అన్నారు ఈ సమావేశంలో జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ మండల పార్టీ అధ్యక్షులు మాణిక్యం పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం పరంజ్యోతి స్టార్ రహీం కో ఆప్షన్ సభ్యులు ఇమ్రాన్ సూర్యవశం గిరి జోహెబ్ హుస్సేన్ చిట్యాల రాము సునీల్ వాల్మీకి వజ్రాల రమేష్ తోట శ్రీను పాల్గొన్నారు కూడా నిరంజన్ రెడ్డి బీ ఫామ్ ఇస్తే గెలిచిన వాళ్ళు నిరంజన్ రెడ్డి ఫ్లెక్సీలు పీకేయడం అనేది వాళ్ళ ఆత్మస్తృతిని చేసుకోవాలి ఈయన టికెట్లు ఇస్తేనే కదా వాళ్ళు గెలిచింది ఈరోజు చైర్మన్ అయినా వైస్ చైర్మన్ అయినా సరే అదృష్టమైంది అయిన రైట్ కనీసం అరే ఆ రోజు బీ ఫామ్ ఇచ్చినందుకు మనం ఈ స్థానంలో కూర్చున్నాం ఆయన ఫ్లెక్సీ పీకే మనసు అలా ఒప్పుకుంటుంది ఇది ప్రజలకే వదిలేస్తాం మేము సందర్భంగా స్వచ్ఛందంగా వారి యొక్క అభిమానులు ప్రతి సంవత్సరం ఈ సంవత్సరమే కాదు గత ఇరవై సంవత్సరాల నుండి ఆయన ఉద్యమంలో అడుగుపెట్టిన రోజు నుండి ప్రతి బర్త్డేకు వివిధ మాధ్యమాల ద్వారా పేపర్ అడ్వర్టైజీల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఫ్లెక్సీల విధానం ఏదైతే ఉందో దాని ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం పొరపాటి అయితే నిన్న యాదృతంగా నేను నాలుగు తారీఖు నాడు జరిగినటువంటి జన్మదిన వేడుకల్లో భాగంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటటువంటి సాంఘిక సేవా కార్యక్రమాలు పార్టీ తరఫున పార్టీ యువత తరఫున నిర్వహించడం జరిగింది అందులో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పేషెంట్లకు పండ్లు బ్రెడ్స్ పాలు పంచడం అదేవిధంగా నాగవరంలో కూడా మరొక బ్లడ్ బ్యాంకు ట్లా సామాజిక కార్యక్రమాల ద్వారా మా యొక్క నాయకుని బర్త్డేను నిన్న ఘనంగా నిర్వహించడం జరిగింది ఏంటంటే ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఏ ఫ్లెక్సీ పెట్టుకున్నా మినిమం ఒక వారం రోజులు కంపల్సరీ ఉంచాలి ఉంచు ఉంచుతున్నారు అయితే ఒక రోజు గడవక ముందే ఈ ఫ్లెక్సీలు కావాలని దౌర్జన్యంగా అధికారాన్ని వసకొల్పి తీయించడం అనేది ఈ వన మన వనపర్తి సంస్కృతికి మంచిది కాదు ఎందుకంటే రాజకీయాలకు వనపర్తి ఒక స్నేహభావంగా ఉన్నటువంటి పరిస్థితి మొదటి నుంచి మనం చూస్తున్నాం ఎన్నికల అయిపోయిన వెంటనే అందరూ కూడా ఒక స్నేహభావంతో వెలిగేటటువంటి వాతావరణం ఉన్నది మరి మీరు నిన్న తలపెట్టినటువంటి దుశ్చర్యం చూస్తే ఇక ఉవరి కూరము కలబడమో నిలబడమో అనే దానికి మీరు నాంది పలికిన వాళ్ళు అవుతారు తప్ప మరొకటి కాదు ఎవరు చేసే అభివృద్ధి వాళ్ళు చేస్తారు అది ప్రజలు గమనిస్తుంటారు నిరంజన్ రెడ్డి అభివృద్ధిని ఇలాంటి ఆకతాయి చేసేల ద్వారా చెడిపేస్తాం ఆయన బొమ్మను చూస్తేనే చూడకుండా చేస్తేనే ఇంకా ఆయన చేసిన అభివృద్ధి మాసిపోతుంది అని అనుకోవడం మీ అవివేకమే అయితే తప్ప మరొకటి కాదు ఎంత విచిత్రం అంటే స్థానిక ఎమ్మెల్యే గారి బర్త్డే మూడు నెలల కింద అయింది నేను ఒక ఉదాహరణ చెప్తాను మాకి మాకింత గొప్ప అనుకునే ఉంది ఆయన వాళ్ళకి ఎంత గొప్ప ఉంది అనే దానికి నేను ఉదాహరణ చెప్తాను మా నిరంజన్ రెడ్డి గారు సొంతంగా డబ్బులతో ఏర్పాటు చేసినటువంటి హోర్డింగ్ వివేకానంద చౌరస్తలు ఏదైతే ఉందో ఆ హోర్డింగ్కు ఎమ్మెల్యే ఫ్లెక్సీ బర్త్డే ఫ్లెక్సీ పెట్టారు పట్టణాధ్యక్షుడు చందర్ గారు అది మమ్మల్ని అడగకుండా పెట్టిండు అయినా మేము ఆయన బర్త్డే వెనపతి శాసనసభ్యుడిగా ఎమ్మెల్యేది పెట్టినరులే అని మేము తీసేయలే అంటే మాకు ఉన్నటువంటి అవగాహన వాళ్ళకు లేకపోవడమే ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా వారి వారి అభిమానుల ద్వారా బర్త్డేలు జరుపుకోవచ్చు కానీ ఇట్లా కక్షపూరితమైనటువంటి చర్యలు ఇక మీదట నన్ను ఆపేస్తే బాగుంటుంది మీరు ఏదైనా చేస్తే ఉన్నప్పటికీ అభివృద్ధి చేయండి నలుగురు హర్శిస్తారు చిన్న వయసులో ఎమ్మెల్యే అయినరు విచిత్రం ఇంకోటి ఏంటంటే దేవుని పూజ చేసి వారి ఆరోగ్యంగా ఉండాలి భవిష్యత్తులో వనపర్తి పట్టణం కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ అభివృద్ధి దిశలో పయనించాలని చెప్పేసి భగవంతుని ప్రార్థించాం మరి తదుపరి మరి వనపర్తి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి మరి అక్కడ ఉన్న రోగులకు పండ్లు బ్రెడ్ పంచినం తదుపరి మరి రక్తదానం చేసే ప్రారంధాన్య చేసినట్టే అని మరి పట్టణ మా యువత మరి నాగంలో యువత కలిసి దాదాపు నూట ఇరవై ఐదు యూనిట్ల రక్తాన్ని ఈరోజు మరి వారు బ్లడ్ బ్యాంకుకు అందించడం జరిగింది ఇలా ఆ సందర్భంగా మేము ప్రజలకు విధం తెరవాలని చెప్పేసి మా నాయకుని పేరున ఫ్లెక్సీలు కట్టించుకుంటే నిన్న రాత్రి తెల్లవారుజామున మేము ఏడు నాలుగో తారీఖు పది గంటలకు ఎనిమిది గంటలకు మేము ఫ్లెక్సులు కట్టించుకున్నాం మరి తదుపరి తెల్లవారుజాన ఆరో ఐదో తారీఖు తెల్లవారుజానే ఫ్లెక్సులు మాయమైతుంది ఇది ఎక్కటి అన్యాయం ఇదెక్కటి సంస్కృతి గతంలో మేము చైర్మన్లు చేసినాం ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు అయినరుఆర్ఎస్ పర్ కంటి ఇటువంటి సంస్కృతి ఎప్పుడు లేదు మరి వాళ్ళకు ఒకవేళ మీరు తీయాలనుకుంటే మీరు డబ్బులు కట్టించుకోవాలనుకుంటే మాకు చెప్తానంటే మేము పర్మిషన్ తీసుకుంటుండే మీరు మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కట్టుకుంటారంటే నెలల తరబడి అయినా కానీ రాజ్యోగుల దాన్ని చూసుకుంటూ పోతుంటే కూడా యాగన్లు అయిన సందర్భాలు ఉన్నాయి దాన్ని మేము అన్నా ఎన్నట్టు ప్రశ్నించలే మరి ఈరోజు కావాలని మళ్ళీ వాళ్ళు ఇది దీని ద్వారా ప్రజలకు తెలుస్తదని చెప్పేసి ఒక విష పూరిత మన విషమైన పదార్థాన్ని మనసులో ఉంచుకున్నారు మీరు నిరంజన్ రెడ్డి చేసిన అభివృద్ధి మరిపేలా చెప్పేసి మీరు ఎన్నో పుట్టలు పుస్తత్లు చేసింది చేసిన పనిని ప్రజలు ఎప్పుడు మర్చిపోరని చెప్పేసి ద్వారా తెలియజేస్తున్నాం మన నిన్న మేము పట్టణంలో రోగులకు పనులు బిడ్డ వలసిన కార్యక్రమంలో వారిని అడిగినాం ఏమ్మా ఎట్లున్న వసతులు సదుపాయాలు అయ్యా అయా మేము వచ్చినా దుప్పటి చూడండి ఇంత నల్లగా ఉంది అన్నారు సరైన భోజనాలు లేవు అన్నారు మరి అక్కడ స్కానింగ్ సెంటర్ లేదు ఎక్స్రే సెంటర్లు ఎక్స్రే ఎక్స్రే లేవు లేవు మరి గతంలో అది ఈ ఆ ఆరు యూనిట్లు ఆరు డయాలసిస్ సెంటర్లు నడుస్తుండే నిరంజన్ రెడ్డి గారు మధ్యలో ఉన్నప్పుడు ఇప్పుడు ఆ పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి మీ రోడ్డుకి వెళ్ళి గమనిస్తారంటే మీకు కూడా ప్రత్యక్షంగా అర్థమవుతుంది మేము చెప్పిన దానికంటే మరి గతంలో వనపర్తి పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసిండు మేము చెప్పినాం రోడ్ల విస్తరణ టెన్ పర్సెంట్ ఆగిపోయింది దాన్ని విస్తరించండి అని చెప్పేసి కలెక్టర్ గారు ఒక చెప్పడం జరిగింది మరి దాన్ని బిడ్తాలు చేసి వాళ్ళని ఇట్లా అన్నారు అని చెప్పేసి దాన్ని వాట్సాప్లో బద్రం చేసే ప్రయత్నం చేసిండు మీరు ఎన్ని బదిలాలు చేసినా మా నాయకుడికి ఇంకా మంచి పేరు వస్తుంది మా నాయకుడికి ఉన్న పేరు మీరు ఎవరు జీవితంలో తుడిపేయలేరని చెప్పేసి తెలుస్తున్నాం అరే దీనిని మీరు మా మంచితనాన్ని చేతగానే తనగా తీసుకుంటే భవిష్యత్తులో మరి చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కోవచ్చు అని చెప్పేసి ఈ మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాం ఇది మంచి పద్ధతి కాదు వనపర్తి పట్టణంలో ఎలక్షన్ తర్వాత రాజకీయంగా కానీ ఉండే మిత్రులు ఉంటారు మాకు ఫ్రెండ్స్ ఉంటారు చుట్టాలు ఉంటారు అందరం కలిసిమెలిసి ఉండే సంస్కృతి వనపర్తులా మరి దాన్ని మీరు ఈ విధంగా చెడగొట్టదు అని చెప్పేసి సున్నితంగా హెచ్చరిస్తున్నాం మరి వినకుండా ఇట్టే భవిష్యత్తులో మేము కూడా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా కూడా దిగాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం రాజకీయ నాయకులు అందరూ కూడా ఐక్యతగా ఎవరి పార్టీలో వాళ్ళున్నా కూడా పరస్పర గౌరవంతోన చిన్నాళ్ళు శాంతియుతంగా రాజకీయాలు నడుస్తున్నాయి మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ పార్టీకి చెందిన మున్సిపల్ కౌన్సిలర్ కానీ అడ్డదారిలో అధికారం తెచ్చుకున్న వ్యక్తులు వీళ్ళు వీళ్ళు ప్రజా ఆమోదాహంతో మున్సిపల్ కౌన్సిల్లో ఇవాళ ఉండడం లేదు వాళ్ళు కేవలం అధికార దాహం డబ్బు దాహంతోన మున్సిపల్ కైవసం చేసుకొని ప్రజలకు సేవ చేయాల్సిన కౌన్సిలర్లు అందరు కూడా కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో మరి ఇందాక శ్రీధర్ గారు చెప్పినట్లు రమేష్ గౌడన్న గారు చెప్పినట్లు మరి మేము కూడా పదేళ్ళు మున్సిపాలిటీని చేరడం జరిగింది ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానివ్వండి ఇతర పార్టీలు ఏవైనా కానివ్వండి వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకున్నా వాళ్ళు పర్మిషన్ లేకుండా ఎలాంటి హోల్డింగ్స్ పెట్టుకున్నా కూడా ఎవరికైనా వారం లేదా పది రోజులు టైం ఇచ్చే తీసారు ఎవరైనా కానీ మరి ఇలా పది నెలల్లో పది లోకాలు చూస్తున్నారు ప్రజలందరూ కూడా వాస్తవానికి కూడా ఇంగిత జ్ఞానం ఉండాలి కనీసం ఒకవేళ మీరు వనపర్తి పట్టణంలో హోల్డింగ్స్ కానీ ఫ్లెక్సీలు కానీ పెడితే మరి ఆ జోన్స్ అనేటివి ఏర్పాటు చేయాలి ఎక్కడైనా హోల్డింగ్స్ని ఏర్పాటు చేసి జోన్స్ని ఏర్పాటు చేసి స్క్వేర్ ఫీట్కి ఎంత లెక్క ఉందని చెప్పి మరి మున్సిపల్ అధికారులు కానివ్వండి మరి కౌన్సిల్ కానీ ఒక తీర్మానం చేసి దాన్ని ఒక పద్ధతి ప్రకారం పాటిస్తే అందరం పాటించడానికి సిద్ధంగా ఉన్నాం మరి గత పది ఇరవై ఏళ్ళ నుంచి లేని సంస్కృతి ఈ ఏడెనిమిది నెలల్లో ఈ నాలుగైదు నెలల్లో ఎందుకు వచ్చింది అనేది పానువారు గవరీలు మాజీ మంత్రివర్యులు ఉద్యమ నాయకుడు ఇరవై ఐదేళ్ల ప్రస్థానంలో ఈ ప్రాంతం కోసం ఎన్నో ఉద్యమాలు చేపట్టి మరి పదేళ్ళు అధికారంలో ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో అందరికన్నా ముందు వరుసలో నిలబెట్టాడు నిరంజన్ రెడ్డి గారు మరి స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు స్వచ్ఛందంగా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటుంటే మళ్ళీ కుళ్ళు కుతంతాలతోన ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన కట్టినటువంటి ఫ్లెక్సీలను తీసేయడం కానీ అది చాలా దురదృష్టకరమైన విషయం చుగుష్కరమైనటువంటి విషయం ఇంతవరకు ఏ నాయకులు ఇలాంటి చర్యలకు పాల్పడలేదు వాస్తవానికి మరి మీకు దేశం ఉంటే మీరు వీధి రౌడీలాగా ఉండాలి తప్ప ప్రజాప్రతినిధులుగా ఉండరాదు ప్రజాప్రతినిధి ఎవడైనా నిష్పక్షపాతంగా ప్రజలకు విశ్వాసంగా సేవ చేయడానికే మిమ్మల్ని ఎన్నుకున్నారు తప్ప మీరు అధికారం ఇచ్చింది మీరు తొడలు కొట్టి మీకు పడని వ్యక్తుల మీద దుర్మార్గ చర్యలు చేయమని ప్రజలేం చెప్పలేదు మీకు అయినా కాంగ్రెస్ నాయకులారా మరి కాదే నెలలు నెలలు పెట్టారు మరి ఇక్కడైనా మీరు స్థానికంగా ఉన్నటువంటి వస్త్ర వ్యాపారుల కన్నుగుట్టినట్లు వాళ్ళు పెట్టిన మంత రోజాన్ని తీపియడం మరి ఇది కేవలం నిరంజన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని వరపర్తి పట్టణంలో ఇవాళ మొత్తం ఫ్లెక్సీలను కూడా తీసేయడం జరిగింది ఈ దుర్మార్గం చేయడానికి బీఆర్ఎస్ ఖండిస్తుంది ప్రజలు కూడా గమనించాలని కోరుకుంటున్నాం జై తెలంగాణ